pm kisan రైతులకైతే శుభవార్త చెప్పడం జరిగింది. 19వ విడతకు సంబంధించి ఫిబ్రవరి 5వ తారీఖున ఈ pm kisan డబ్బులు అయితే విడుదల కాబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా pm kisan డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వేళ ప్రధాని మోడీ గారు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. సో 5వ తారీఖున, ఫిబ్రవరి 5వ తారీఖున దేశవ్యాప్తంగా పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత నిధులైతే విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో గతంలో మనం చూసుకున్నట్లయితే దాదాపు 10 కోట్ల 20 లక్షల చిల్లర మంది రైతులకు ఈ 18వ విడతలో భాగంగా నిధులైతే విడుదల చేశారు. సో ఈసారి రైతులకు సంబంధించి పెద్దగా మార్పులు అయితే లేవన్నమాట. అదే దాదాపు అంతే మందికి 19వ విడత నిధులైతే విడుదలైతే కాబోతున్నాయి. ఫిబ్రవరి 5వ తారీఖున మోడీ గారు ఈ కార్యక్రమాన్ని అయితే లాంఛనంగా ప్రారంభిస్తున్నారన్నమాట. బటన్ నొక్కి రైతుల ఖాతాలకు నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఎప్పటిలాగే 2000 రూపాయలు ఈ విడతలో కూడా, 19వ విడతలో కూడా 2000 రూపాయలు రైతుల ఖాతాలకు అయితే జమ అవుతాయి. సో ఇది మనకి pm kisan పథకానికి సంబంధించి 19వ విడతలో భాగంగా తాజా సమాచారం అనమాట. ఇలాగే ప్రతి అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను పిఎం కిసాన్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.